రాయ్, నీకు పిచ్చి పట్టిందా? చేతిలో ఉన్న బాను వదిలేసి ఛాలెంజ్ చేస్తావా? నీకు ఈ మధ్య ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైందిరా.
రై, నేను చేయగలనుకుంటే కాన్ఫిడెన్స్, నేను మాత్రమే చేయగలను అనుకుంటే ఓవర్ కాన్ఫిడెన్స్. డెఫినెట్గా బాను ఇక్కడ తీసుకొస్తాననే నమ్మకం నాకుంది.
అమెరికా అంటే అనకాపల్లి అనుకున్నావా? ఇక్కడ ట్రైన్కి రేపు మార్నింగ్ అక్కడ దిగడానికి.
భూమికి మనం ఇటుపక్కుంటే అది అటుపక్కుందిరా.
ఎక్కడున్నా ఈ భూమి మీద కదా ఉంది.
వీసా కోసం చెన్నైలోని అమెరికన్ ఎంబసీలో ఇంటర్వ్యూ దొరకడానికే నెల రోజులు పడుతుంది.
బిన్ లాదిన్ బాంబ్ వేసిన తర్వాత అన్ని వీసాలు బాగా టైట్ చేశారు తెలుసా?
ఒక్కసారి వీసా స్టాంపింగ్ జరగకపోతే మళ్ళీ ఇంటర్వ్యూ దొరకడానికి చాలా కాలం పడుతుంది.
అలాంటి రాపై చేతకాని మరలా చేతులు పిసుక్కుంటూ కూర్చోనా? రేయ్, నేను విన్ అవుతాను రా. విన్ అయ్యాక కొట్టే చప్పట్ల కన్నా విన్ అవుతావు అని కొట్టే చప్పట్లు ఇంకా ఎక్కువ కిక్కినేస్తాయి. ఫ్రెండ్స్గా మీరు నన్ను ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, డిస్కరేజ్ మాత్రం చేయకండి.
మూడు బైకులకు ఇరవై వేలు.
ఇంకొక పదివేలు ఉన్నాయి.
ఈ బైకులకు ఇరవై వేలు ఇచ్చడం మా ఎక్కువ. చల్ చల్ తప్పుకో.
దేవ్, ఇంతకాలం మనతో పాటు ప్రయాణం చేసిన ఈ బండ్లు ఈ రోజు నీ ప్రయాణానికి ఉపయోగపడుతున్నాయి. ఈ డబ్బుతో చెన్నై వెళ్ళి వీసా తెచ్చుకో.
వద్దురా.
నేను చెప్పేది విను. నువ్వు వచ్చేసరికి మేమందరం కలిసి ఏదో రకంగా డబ్బు సంపాదించి నీ ప్రయాణానికి కావాల్సిన ఏర్పాట్లను చేస్తాం.
మహాలక్ష్మితో ఆటలేమిట్రా? అరే, ఇది మన ఇండియన్ రూపాయి, ఇది ఇక్కడ చెల్లదు కదరా.
కరెక్ట్గా చెప్పావమ్మా. అమ్మవాను, ఒక ఇండియన్ కాయిన్ అమెరికాలో ఎలా చెల్లదో అలాగే ఈ అమెరికన్ సెనేటర్ ఇండియాలో నీకిచ్చిన మాట కూడా చెల్లదు. నిన్ను అక్కడ వదిలేసి ఇక్కడికొచ్చి తీసుకెళ్తానని ఆ దేవదాస్ నాతో ఛాలెంజ్ చేసి నాకే రూపాయి భయాన ఇచ్చాడు. వాణ్ణి మర్చిపో అమ్మా, నువ్వు ఇంకా అక్కడికి వెళ్ళలేవు.
డాడీ,
ఒక్కసారి నీ చుట్టుపక్కల చూడు బేబీ. వీళ్ళు మొత్తం యాభై మంది ఉన్నారు. అమెరికాలో ఒక్కో స్టేట్ నుంచి వచ్చిన మిలీనియర్స్. వీళ్ళలో అమెరికన్స్, ఆఫ్రికన్స్, ఇండియన్స్ అంతా ఉన్నారు. వీళ్ళలో నీకు కాబోయే భర్తగా ఎవరినైనా సెలెక్ట్ చేసుకో. వాళ్ళది ఏ మతం, ఏ జాతి, ఏ కులం అని చూడును. నువ్వు నాకు ఒకే చాయిస్ ఇచ్చావు, నేను నీకు ఇరవై చాయిస్లు ఇస్తున్నాను. అమ్మవ్వను, మీ అమ్మాలని లోటు తెలియకుండా పెంచాను. నా స్టేటస్కి లోటు రాకుండా ఈ పెళ్లి చేసుకోమ్మా.
సారీ డాడీ, నేను నా గురించి ఆలోచించానే కానీ మీ గురించి ఆలోచించలేదు. పద్దెనిమిదేళ్ల మీ పెంపకం కంటే ఇరవై రోజుల దేవదాసు ప్రేమ గొప్పదేం కాదు. మీకు నచ్చిన అతన్ని మీరే సెలెక్ట్ చేయండి.
తల్లి,
మీరు కరెక్ట్గానే విన్నారు. మీరు సెలెక్ట్ చేసిన వాడినే చేసుకుంటాను.
Come on, come on gentlemen, welcome welcome.
What do you like to eat, ma'am?
One prawn cocktail.
అదేమిటే, నీకు నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండదుగా?
దేవదాస్కి ఇష్టం.
Name?
Devdas.
Parents?
Orphan.
Studies?
B Com second year.
Assets?
No assets.
I'm sorry. Next time, better luck.
No, but actually, no, please. no.
Please, Don't waste my time.
No, just I got some documents here.
Go away.
Please. No, please. No, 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 please.
Next.
Rao గారు, మా అమ్మగారు.
నమస్తే.
Hi. Hi. He's my son Lucky.
Hi.
My family.
Hi.
చాలా సంప్రదాయమైన కుటుంబం.
సాంప్రదాయం కొట్టొచ్చినట్టే కనపడతా ఉంది.
ఆ నిలబడిపోయారేంటి? కూర్చోండి కూర్చోండి.
Thank you.
అమ్మా తొందరగా వెళ్ళి.
దేవదాస్ అంటేనే ఇష్టం, దేవదాసుకు నేనే ఇష్టం.
వాడంటే ఇక్కడి దాకా ఇక్కడి దాకా కిర్రెక్కిపోయి ఉన్నాను. ఇప్పుడు కూడా చేసుకుంటావా పెళ్ళి?
ఏ బాను!
ఆగండి అంకుల్, కూల్. బాను నాకు ఒక క్వశ్చన్ వేసింది, నేను ఇంకా సమాధానం చెప్పలేదుగా.
ఏ ఇంటికెళ్ళి చదువుకుని వస్తావా?
బాను, మీ నాన్న నీ ప్రేమ విషయం దాచాడు, కానీ నువ్వు నిర్భయంగా అందరి ముందు అర్చి మరీ చెప్పావు. ఇక్కడ డేటింగ్ ఒకరితో, మ్యారేజ్ ఇంకొకరితో జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కల్చర్లో నీలా జెన్యున్గా చెప్పే అమ్మాయిలు ఎంతమంది ఉంటారు?
ఉంటే వాళ్ళందరినీ పెళ్లి చేసుకుంటావా?
అంకుల్, ప్రతి మగాడు ఒక ఆడపిల్లకి మొగుడు అవుతాడు, కానీ ప్రతి మగాడు ఒక అమెరికన్ సెనేటర్కి అల్లుడు అవ్వదు. నాకు ఆ స్టేటస్ కావాలి.
యా, ఎంత బ్రాడ్ మైండెడ్ అండి నువ్వయ్యా, నాకు కరెక్ట్ అల్లుడివి.
పెళ్లి కొడుకు యూజ్ అండ్ త్రో అనుకున్నాను, వీడు త్రో చేసిన యూజ్ చేస్తాడనమాట.
అంకుల్, ముహూర్తాలు పెట్టించండి.
అలాగే అలాగే.
Let's go.
పద్దెనిమిది సంవత్సరాల్లో అల్లారు ముద్దుగా పెంచిన నాకంటే నెల క్రితం పరిచయమైన వాడెక్కువయ్యాడా నీకు?
అసలు ఇన్నాళ్ళు అతను లేకుండా ఎలా గడిపానా అనిపిస్తుంది. అతని సావాసంలో గడిచిన పద్దెనిమిది సంవత్సరాలు మర్చిపోయాను.
ఈ కాటం రాజుకి షాక్ ట్రీట్మెంట్లు ఇస్తావా? నాకు కాబోయే అల్లుడు లక్కీ ఇచ్చిన షాక్ ఎలా ఉంది? పిల్లై వరకు ఈ గదిలోనే పడండు, మళ్ళీ మాట్లాడితే చంపేస్తా. ఈ కాటం రాజుని ఎదిరిస్తావా?
ఏమిటా చేస్తున్నది?
మాట్లాడకు.
అది కాదురా.
మాట్లాడుకో. ఎక్కువగా వాగావంటే నిన్ను ఆందోళన ఎట్టి తాళం వేస్తాను. ఈ కాటం రాజుకి షాక్ ఇస్తుందా? ఈ కాటం రోజు.
ఏయ్ సెనేటర్!
మిమ్మల్ని సార్.
ఏ సార్ సార్ మన బీపీ రైస్ అవుతోందా? ఆ రోజు రెస్టారెంట్ లో నాకు ఇలాగే రైస్ అయింది. మోసం చేసి నన్ను ఇక్కడికి తీసుకొస్తావా? ఎలా ఉంది నా ఈ రివర్స్ టార్చర్? మోసం ఎలా చేయాలో నీ దగ్గర నేర్చుకున్నాను, దమ్ముగా ఎలా ఉండాలో దేవదాస్ దగ్గర నేర్చుకున్నాను. ఈ గదిలో పడేసి నాకేదో పనిష్మెంట్ ఇచ్చాను అనుకుంటున్నావు కాదు? ఇది పనిష్మెంట్ కాదు, నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్. బయట ఉంటే పొద్దుటే లేచి నీ మిడత మొహం చూడాలి. ఇక్కడైతే ట్వంటీ ఫోర్ అవర్స్ నా లవ్ని పక్కనే ఉన్నట్టు ఊహించుకుంటూ హ్యాపీగా గడిపేస్తాను.
ఈ టైప్ మాటలు ఎక్కడ నేర్చుకున్నావే? ఆ దేవదాస్ గాడు అంతే.
చేతిలో ఉన్న నిన్ను వదిలేసి ఛాలెంజ్ చేశాడు వాణ్ణి.
దేవదాస్ నేం చేయలేవు. అతనికి అతని మీద నమ్మకం ఉంది, అతని మీద నాకు నమ్మకం ఉంది. ఇక్కడికి డెఫినెట్ గా వస్తాడు, నన్ను తీసుకెళ్తాడు.
కళ్ళు కొంటున్నావా? నీకు ఈ కాటమరాజు కుదిర్చిన వాడితోనే పెళ్ళవుతుంది.
ఛత్! ఆ దేవదాస్ పక్కలో ఒక్కసారి పడుకునైనా చచ్చిపోతాను గాని నువ్వు తెచ్చిన సంబంధం మాత్రం చేసుకోను.
సార్, పరిస్థితి పక్కల దాకా వెళ్ళిపోయింది. లైట్లు తీయడం తప్ప మనం ఏం చేయలేం.
ఏం చేయలేను?
చేయగలం.
డ్రైవర్.
దేవదాస్, ప్రేమ కోసం ఇలా పిచ్చోళ్ళ అయిపోవాలా?
మరి దేనికోసం అవ్వాలి?
చౌదరి గారు రెడీనా?
Ready Chakri, will go for take.
ప్రియతమా ఎందుకే చంపుతావే నన్నిలా.
సార్, శ్రేయ గారి దగ్గర నుంచి phone.
Hi Shriya, how are you?
I'm fine చావ్. మీరు కొత్త ఆర్టిస్టులతో అమెరికాలో షూటింగ్ ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. మ్మ్, వీసాకి ఎప్పుడు వెళ్తున్నారు?
వన్ వీక్లో వెళ్తున్నాం.
ఆ విషయంలో మీరు నాకు ఫేవర్ చేయాలి, నాది రెస్పాన్సిబిలిటీ.
టెన్షన్ పడకు, పని జరుగుద్ది.
So, you are a co-director?
Yes.
Go to counter number two and pay the visa fees. We'll send your visa and password through courier.
Thanks a lot.
Thank you.
ఒరే అబ్బాయి, నన్ను ఇండియాకు పంపించాయి.
ఏ, మీరు కూడా అక్కడ లవ్ చేసి వస్తారా?
నువ్వు నోర్మి, ఇక్కడ జరిగే రాద్ధాంతమంతా నేను చూడలేకపోతున్నాను.
ఆ మాట దానికి చెప్పు. లేచిందా అది?
లేస్తే బూతులు వినపడతాయి కదా సార్.
సెనెట్ కి వెళ్తున్నాను, అమ్మాయి జాగ్రత్త. ఒక ఇండియన్ కాయిన్ అమెరికాలో ఎలా చెల్లదు, అలాగే ఈ అమెరికన్ సెనేటర్ ఇండియాలో నీకిచ్చిన మాట కూడా చెల్లదు.
Get back. Go and check the power board.
Bangarraju ఎక్కడ చచ్చాడు?
బాబు,
ఏమైంది?
ఏమైందిరా?
గాలి పీల్చుకునివ్వండి.
మంచినీళ్ళు కావాలి, మంచి వాటర్. ఏం జరిగింది? ఏం జరిగింది?
లిఫ్ట్ లోపల బయట
జోక్గా ఉందా? కాటమరాజు అంటే ఆటలుగా ఉందా?
ఏయ్ కాటం రాజు, ఒక ఇండియన్ కాయిన్ అమెరికాలో చెల్లదన్నావు. అదే ఇండియన్ కాయిన్ ఈ అమెరికన్ సెనేటర్ ని ఐదు నిమిషాలు గజ గజ గజలాడించింది.
నిన్ను నిన్ను నన్ను కాదే, దాన్ని మందలించు.
ఒరే ఆగరా. ఆ ఇంతవరకు కొడుకునే మందలించలేకపోయాను, ఇంకా వాడి కూతురునే మందలిస్తాను.
హలో, మనసు చేసే మ్యాజిక్ పేరే ప్రేమ. ఆ మ్యాజిక్ లో మునిగిపోయాను కాబట్టే వారం రోజులుగా చీకటి గదిలో ఉండి కూడా వెలుతురును చూడగలుగుతున్నాను. కానీ నువ్వు స్టేటస్ కోసం పాకలాడుతూ అభద్రతా భావంలో మునిగిపోయావు. ఆ భయంతోనే లిఫ్ట్ లో ఐదు నిమిషాలు కూడా ఒంటరిగా ఉండలేకపోయావు. అదే నీ పొజిషన్ కి నా పొజిషన్ కి ఉన్న తేడా. ఆ చెల్లని కాయిన్ చేసిన మ్యాజిక్ లాగానే మా ప్రేమ కూడా సెన్సేషన్ సృష్టిస్తుంది.
తిమ్మిరి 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 ప్రేమ తిమ్మిరికి కొట్టుకుంటున్నావు. రే దేవదాస్, నా పిలుపు వినబడిన పలకడానికి నువ్వు లేకుండా చేస్తాను.